నియోజకవర్గంలో శాంతి భద్రతల పరిరక్షణకు రాజీ లేకుండా కృషి చేస్తానని కనిగిరి ఎమ్మెల్యే, ప్రస్తుత కందుకూరు వైకాపా సమన్వయకర్త బుర్ర మధుసూదన్ యాదవ్ అన్నారు. ఆదివారం మధ్యాహ్నం కళ్యాణ మండపంలో పాత్రికేయుల ఆత్మీయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ కందుకూరు వైకాపా టికెట్ బీసీ అయినా తనకు కేటాయించిన జగన్మోహన్ రెడ్డికి ఈ సందర్భంగా బుర్ర ధన్యవాదాలు తెలియజేశారు. రాజకీయ మేధావి, సీనియర్ నాయకులు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డిని రాజకీయ మేధావి, సీనియర్ నాయకులు ఎమ్మెల్యే మానుగుంట మహీధర్ రెడ్డి ఆశీస్సులతో తన మిత్రుడు తూమాటి మాధవరావు సహకారంతో తాను కందుకూరు వైకాపా ఎమ్మెల్యే బరిలో ఉన్నట్టు తెలిపారు.
చాలా సంతోషం, శుభదినం ఈరోజు. అందరి మధ్యలో గతంలో పన్నెండు, పదమూడు, పద్నాలుగు మధ్య కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్తగా గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు అప్పుడు కూడా పనిచేయడం జరిగింది. తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, పద్నాలుగు ఎలక్షన్లకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు కనిగిరి ఎమ్మెల్యే అభ్యర్థిగా పంపించడం, అక్కడ రెండుసార్లు పోటీ చేయడం, పద్నాలుగులో పంతొమ్మిదిలో పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా అక్కడ ప్రజలు మంచి మెజార్టీతో కనిగిరి చరిత్రలో లేనంత ఇదిగా ఐదేళ్ళు వాళ్ళ మధ్యలో ఉండి పనిచేయడం జరిగింది. ఆ పనిచేసిన కలయిక దృష్టిలో పెట్టుకొని మంచి వ్యక్తిని గెలిపించాలని చెప్పి నలభై రెండు వేల మెజార్టీతో కనిగిరి ప్రజలు నన్ను గెలిపించారు. తర్వాత ఐదు సంవత్సరాల కాలంలో ఎన్నో సేవా కార్యక్రమాలు, పార్టీ పని అన్ని కూడా చేయడం జరిగింది. ముఖ్యంగా కందుకూరు కాన్స్టిట్యున్సీ బీసీలకు ఇవ్వాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ లైన్ మీద డిసైడ్ చేయడం జరిగింది. మీ అందరూ కూడా తెలిసిన విషయమే. అప్పుడు పెద్ద ఆయన మాజీ మంత్రివర్యులు, కందుకూరు శాసనసభ్యులు మహేందర్ రెడ్డి గారితో కూడా డిస్కస్ చేయడం జరిగింది. పెద్ద ఆయన ఇక్కడే ఉంచాలి, నేను కనిగిరిలో పోటీ చేయాలని చెప్పి చాలాసార్లు మాట్లాడుకోవడం జరిగింది. పెద్ద ఆయన అయితే మహేందర్ రెడ్డి గారు అయితే వరకు ఎమ్మెల్యే గారు, నువ్వు రా సోదరా, నేనున్నాను, మనం అందరం కూడా పార్టీ లైన్ మీద పనిచేసే వాళ్ళమే, అధిష్టానం ఆదేశించింది కాబట్టి నేను సపోర్ట్ చేస్తాను, నువ్వు రా అని చెప్పి నన్ను ప్రోత్సహించాడు. లేదు పెద్ద ఆయన అని చెప్పి కొన్ని రోజులు ఆగటం కూడా జరిగింది. తర్వాత కాలంలో మీ అందరూ తెలుసు, ఇంకా ఎవరో పేర్లు వచ్చినాయి, కానీ కరెక్ట్ పర్సన్స్ పంపించాలి, గెలిపే లక్ష్యంగా పనిచేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు కందుకూరు రావడం జరిగింది. వచ్చే ముందు కూడా వారిని కలవడం జరిగింది. ఏం చేద్దామన్నా అంటే, నువ్వు రా, నేను అప్పుడే నిన్ను స్వాగతించాను కదా, నీకు సపోర్ట్ చేస్తాను, నీకు అండగా ఉంటానని చెప్పి కూడా ఎమ్మెల్యే గారు నాకు ప్రామిస్ చేశారు, సపోర్ట్ చేస్తానని చెప్పారు. వారి ఆదేశాల మేరకే కందుకూరులో పోటీ చేయడం జరుగుతుంది. పని ఆల్రెడీ స్టార్ట్ చేశాను, నాలుగు రోజులు అయింది. మీ అందరికీ ఈ విషయాలు చెప్పాలని ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఇక్కడ పనిచేస్తున్నాను. మీ అందరూ కూడా నిన్న తెలుసు, పార్లమెంటు సభ్యుడిగా అభ్యర్థిగా సాయిరెడ్డి గారిని కూడా నియమించడం జరిగింది. వారు కూడా నిన్న వచ్చి ఎమ్మెల్యే గారిని కలిసి మాట్లాడటం జరిగింది. వారికి కూడా ఎమ్మెల్యే గారు మహేందర్ రెడ్డి గారు సపోర్ట్ చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది, హామీ ఇవ్వడం జరిగింది. చాలా సంతోషం, శుభపరిణామం. ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ, కులాలకి, మతాలకి, ప్రాంతాలకి, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాలు ఇచ్చాము మేము. ఆ పథకాలు మీకు చేరి మీ జీవితాల్లో వెలుగులు వచ్చినాయి, మీ జీవితాల్లో మారినాయి, మీరు అభివృద్ధి చెందారని నమ్మి మమ్మల్ని దీవించండి చెప్పి చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో, ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారి. మీ ఇంట్లో మంచి జరిగిందంటే మమ్మల్ని దీవించండి, నన్ను దీవించండి, నేను నియమించిన అభ్యర్థుల్ని గెలిపించండి, సాయం చేయండి అని చెప్పి ధైర్యంగా చెప్పే ముఖ్యమంత్రి భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి. మీ అందరూ కూడా తెలుసు, సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తుంది. ముఖ్యంగా అంత మంచి కార్యక్రమాలు ఆ విధంగా ఎస్సీ, నా ఎస్సీ, నా బీసీ, నా మైనార్టీ, నా ఎస్టీ అని చెప్పి నా పేదవాళ్ళు, అగ్రకులంలో నా పేదవాళ్ళు, వాళ్ళందరి పక్షాన నిలబడి వాళ్ళందరి కోసం నేను పనిచేస్తానని చెప్పే ముఖ్యమంత్రిని భారతదేశంలో జగన్మోహన్ రెడ్డి గారిని చూడొచ్చు మనం. అట్లాంటి మంచి మనిషి, మనసున్న మహారాజు జగన్మోహన్ రెడ్డి గారు పనిచేయటం నేనైతే నా అదృష్టంగా భావిస్తున్నాను. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ సంక్షేమ పథకాలు, పలు అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా మమ్మల్ని గెలిపిస్తున్నాయి. ప్రధానంగా కందుకూరు చాలా ఎక్కువ రోజులు కాంగ్రెస్ పార్టీ పరిపాలనలో ఉంది, తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. మీ అందరూ కూడా తెలుసు, మహేందర్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు ఈ కాన్స్టిట్యున్సీని అన్ని రకాలుగా అభివృద్ధి చేశారు.
రోడ్లు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, బ్రిడ్జీలు కావచ్చు, ఏ గ్రామానికి ఏం కావాలో వాళ్ళు ఎలా నోటి మీద చెప్పేయగలరు, ఇట్లా పీటర్ లాగా ఆ విధంగా అభివృద్ధి చేశారు. ఆ అభివృద్ధిని పరంపరం కొనసాగించాలని చెప్పైతే నేను డిసైడ్ అయ్యాను. వారి సూచనలు తీసుకొని, సలహాలు తీసుకొని ముందుకు పోవాలని చెప్పి, అంటే సుదీర్ఘ అనుభవం ఉంది ఆ కుటుంబానికి, మూడు జనరేషన్ల రాజకీయ అనుభవం ఉంది. ఇద్దరు తాతలు, తండ్రి, ఆయన. వారి ఐడియాలు తీసుకొని కూడా ఈ కాన్స్టిట్యున్సీని అభివృద్ధి చేయాలని చెప్పి కూడా నేను వచ్చే ముందు కూడా డిసైడ్ చేసుకున్నాను. ముఖ్యంగా ప్రజలందరికీ నేను ఒకటే మనవి చేస్తున్నాను, కందుకూరు కాన్స్టిట్యున్సీలో లా అండ్ ఆర్డర్ని ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ప్రశాంత జీవితాన్ని గడిపేట్లుగా చూస్తానని చెప్పి మీ ద్వారాగా వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఒకటి అభివృద్ధి, మహేందర్ గారు ఏదైతే మహేందర్ గారు ఏదైతే చేశారో దాన్ని ఇంకా మెరుగ్గా ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు వారు ఇచ్చే సంక్షేమ పథకాలు అవన్నీ తీసుకొని ముందుకు తీసుకెళ్తాను. లా అండ్ ఆర్డర్ ఎక్కడ డిస్టర్బ్ కాకుండా టీడీపీ హయాంలో మీకు తెలుసు, నేను చిన్నప్పుడు చూశాను, మాది ఈ ఊరే, మీకు తెలుసు, ఇక్కడే పుట్టినాను కంచరగుంటలో, మా అమ్మ వాళ్ళది ఈ ఊరే, ఇక్కడే నేను సేవా కార్యక్రమాలు చేశాను, మీకు తెలుసు. టీడీపీ హయాంలో ఏ విధంగా కాన్స్టిట్యున్సీని డిస్టర్బ్ చేశారో, భయభ్రాంతులు గురి చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. ఆ సంఘటనలు మళ్ళీ పునరావృతం కాకుండా లా అండ్ ఆర్డర్ని అన్ని విధాలుగా సక్రమంగా నిలబెట్టేదాంట్లో నేను ముందుంటాను మీ ద్వారాగా ప్రజలకు తెలియపరుస్తున్నాను.